మా Abhinandan T V channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మేము కొత్తగా ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా మా వీడియోస్ ని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి మాటలే తప్పితే ఈరోజు టెక్కలి నియోజకవర్గంలో కానీ శ్రీకాకుళం జిల్లాలో కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో ఐదు సంవత్సరాలు ఏమేమి చేశామనేది స్పష్టంగా డాక్యుమెంట్ రూపంగా అంటారా, చర్చకి రమ్మంటారా, అన్నిటికీ కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఒక ఇరిగేషన్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్లో కానీ, ఇలా ఏ రంగంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మేము కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, మా మీద కూడా బాధ్యత ఉంది. మేము ఏమేం చేశామనేది చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఈరోజు చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అనేది మేము కూడా పిలుపునిస్తున్నాం. ఆయన ఊరికే మాటలు చెప్పి ఊరికే తప్పించుకోవడం కాదు, చర్చకి సిద్ధం అని అంటే రమ్మనండి. చర్చలో ఉన్న భాగంగా ఇది కూడా మేము రిలీజ్ చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలే, మీరేం చేశారో మీరు చెప్పమనండి. అది ఏదో చేయలేక ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కాంట్రవర్సీలు క్రియేట్ చేసి యూట్యూబుల్లో లైకుల కోసం, యూట్యూబుల్లో వీడియోల కోసం అలా చేయమనంటే మేమందరం అలా చేయలేము. మేము రాజకీయాలు చేస్తున్నటువంటిది ప్రజల కోసం, ప్రజలకు బాగు చేయాలని. సో ఉపయోగకరమైనటువంటి చర్చలు ఉంటే చెప్పండి. ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు యూట్యూబ్ల కోసం ఈరోజు మాట్లాడదామని అంటే దానికి నేను సిద్ధంగా లేను. ఈరోజు చర్చ చర్చకి మీరు సిద్ధంగా ఉంటే దీంతోనే మొదలు పెట్టండి, కాపీ పంపిస్తాం. ఎన్ని హామీలు ఉన్నాయి జిల్లాలో కూడా, శ్రీకాకుళం జిల్లాలో కూడా సభలు పెట్టి ఏవేవి ఇచ్చారో.